సాహవాసపు కొండ. దేవుడితో సహవాసం చేయటానికి వెళ్ళాడు. ఏ కొండ? సహవాసపు కొండ. ఎవరితో సహవాసం చేస్తున్నాడు? ఎప్పుడు లేచి? పెందల కాడనే ఉదయమునే. చెప్పండి, పెందల కాడనే ఉదయమనే. అందరు నోరు తెరిచి చెప్పండి. పెందల కాడనే ఉదయమనే లేచి దేవుడితో సావాసం చేయుటకు సీనాయి కొండ మీదకి వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీకు ఈ అనుభవం ఉందా? దేవుడితో సావాసం చేసే అనుభవం? పెందల కాడ లెగిసి ఉదయమనే దేవుడితో సావాసం చేసే అనుభవం ఉందా? నాకుందా అయ్యగారు అన్నవారు స్తోత్రం చెప్పండి, భయం లేకుండా చెప్పండి. పెందల కాడ లెగుతున్నాను, ఉదయం లెగుతున్నాను, దేవుడితో సావాసం చేస్తున్నాను, ఆ కొండ నేను ఎక్కుతున్నాను అన్నవారు స్తోత్రం చెప్పండి. ఖచ్చితంగా ఉదయం 4 గంటలు లెగటం నేర్చుకోండి. ఇంకా మీకు ఇంకా మంచి అలవాటు 3 గంటలు లెగటం. లెగిసి అమ్మా, లెగిసి దేవుడితో సహవాసం చేయండి. ఏం చేయాలి? నేను చెప్పనా తల్లి, నువ్వెంత నిద్రపోతావో అంత దరిద్రం నీ ఇంటికి వస్తుంది. నువ్వెంత గాఢ నిద్రపోతావో అమ్మా, నువ్వెంత గాఢ నిద్రపోతావో అంటే పడుకోవడం తప్ప అని మీరు నన్ను ప్రశ్న అంటే, దేవుడితో సహవాసం చేసే సమయంలో పడుకుంటాం కరెక్ట్ కాదు. అర్థమైతే ఆమేనానండి. ఏమర్థమైంది మీకు? దేవుడితో సహవాసం చేసే కొండెక్కే సమయం అది. ఏంటంటే దేవుడితో సహవాసం చేసే కొండెక్కే సమయం అది. ఆ సమయంలో మనము దేవుడితో సహవాసంలో ఉండాలి.